వెల్కమ్ టు కేకే నైన్ న్యూస్ ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వాగ్దానాలు చేసిన నాయకులు పట్టించుకోవడం లేదు అని వరంగల్ కార్పొరేషన్ మాడికొండ నలభై ఐదవ డివిజన్ ఇందిరమ్మ కాలనీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాలనీ ఏర్పడి పదిహేను ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ రోడ్లు వీధి దీపాలు మంచినీటి వంటి కనీస సౌకర్యం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రోడ్డు లేకపోవడంతో రాత్రి వేళ చాలా మందికి ప్రమాదాలు జరిగాయని అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ వచ్చే మార్గం కూడా లేదని కలెక్టర్ కు స్థానిక ఎమ్మెల్యేకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యకు పరిష్కారం చూపాలి అని కోరుతున్నారు ఉంటున్నాము కనీసానికి రోడ్డు సౌకర్యం అసలేదు వాళ్ళు భర్త హార్ట్ అటాక్ వచ్చింది కనీసానికి పడుకుంటా లేసుకుంటా వర్షాకాలం లేసుకుంటా పోయింది కానీ సమస్య అదృష్టానికి ఆయనకు స్ట్రెంత్ పడ్డది మంచిగుంది ఇప్పటి వరకు కాలనీలా రోడ్డుకుంటా నడుచుకుంటూ వస్తుంటే చాలా ఇబ్బందులకు గురైంది సమస్య మూడు ఇరవై ఐదు వందల ఇండ్లు ఉన్నాయి మాకు ఇరవై ఐదు వందల ఇండ్లకు కనీసానికి పదిహేను సంవత్సరాల నుంచి రెండు వందల ఇండ్లు కూడా ఇప్పటి వరకు పూర్తి చేసుకోలేదు అంటే మనం ఇక ఏంటిది అనేది ఇక మా మేడం అందరికీ దయచేసి మాకు కాలనీకి సౌకర్యాలు కల్పిస్తే వచ్చే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు వాళ్ళకు కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా కొద్దిగా సహకారం గవర్నమెంట్ నుంచి చాలా అందాలనేసి కోరుకుంటున్నారు ఫార్టీ ఫైవ్ డివిజన్ మేము అక్కడ ఉండబట్టి పదిహేను సంవత్సరాలు అయితే ఇంతవరకు అక్కడ గుర్తింపు అనేదే లేదు ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఓట్ల కోసమే వస్తూ ఉంటారు ఓట్ల వెళ్ళిపోతూ ఉంటారు మమ్మల్ని మేము అక్కడ ఉన్నామని కూడా ఎవరికి తెలియదు లేడీస్ ఉంటాను ప్రతి ఒక్కరు బయటకు పోయి పని చేసుకునే వాళ్ళే వాళ్ళకి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడతారు వర్షాలు పడ్డప్పుడు చూడాలి ఒకసారి వచ్చి చూడండి మీరు అందరు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్ కానీ ఒక్కసారి మా మీద దయచేసి మమ్మల్ని కరుణించాలని మేము కోరుకుంటున్నాం ఒకసారి ఇందిరామకాలనీ మీద కనకరించండి అక్కడ నీళ్లు లేవు రోడ్లు లేవు పిల్లలు చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎవరికైనా రాత్రిపూట పాము కానీ తేలు కానీ కరిచినా కానీ కుట్టినా కానీ హార్ట్ అటాక్ వచ్చినా కానీ ఆంబులెన్స్ ఆంబులెన్స్ కూడా రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది అది గేట్ వరకే వస్తుంది అక్కడికి పోవడానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఇదే విషయం మీరు మీ ఎమ్మెల్యే గారు చెప్పారు చెప్పినాం ఎమ్మెల్యే గారిని కలిసినాం అందరినీ కలుస్తాం అంటే వచ్చి చూస్తాము చేస్తాము అనే అంటారు కానీ ఎవరు రావట్లేదు చూడట్లేదు వాళ్ళ పని వరకు వాళ్ళు వచ్చి ్రహ్మ కాలనీ మడికొండ థర్టీ ఫార్టీ ఫైవ్ డివిజన్ అందులో మేము మాట్లాడే మా ఆపతులు తెల్లారాలి చాలా మాకు ఇంట్లోనిచ్చిండు పదిహేను ఏండ్ల నుంచి కానీ మాకు ఆటో పోవటానికి బాట లేదు ఏది లేదు చాలా కష్టాల్లో ఉన్నాము మాకు దయచేసి మాకు బాట లైట్లు నల్లాలు రోడ్డు మాకు రోడ్డు లేక చాలా తిప్పలు పడతానము ఇప్పుడు పోయి వస్తుంది మేము అందరం చేసుకుంటే తినే వాళ్ళమే మాకు అటువంటి పేదలకు ఇళ్ళని ఇచ్చి మాకు బాట లేకుండా ఏది సౌకర్యం లేకుండా మాకు ఇచ్చి ఎందుకు ఇయ్యక ఎందుకు మాకు ఇచ్చిన ఒకటే ఇయ్యకపోయినా ఒకటే మేము ఎన్నో ఉంటే ఇచ్చినందుకు మాకు రోడ్లు జర దయచేసి రోడ్డు ఇవ్వమని మేము కోరుతున్నాము అడవిలో ఉన్నట్టున్నది పాములు తేళ్ళు లైట్లు లేక చాలా బాధలతో ఉంటాము తిరుమల అంతే ఓట్ల వరకే వాళ్ళ గంటకు పది నిమిషాలు వాళ్ళు పని చూసుకుంటారు పోతాను కానీ మేము జీవితాంతం నెలలు కట్టి సంవత్సరాల బట్టి మేము ఏగిస్తాను ఇప్పుడు పోతుంది ఆటో మళ్ళీ ఇటు వచ్చిందనుకో ఏ పోతాంది ఏ బుల్లెటో పోతుంది మళ్ళీ దానికే పెట్టాలి మేము చేసుకున్నది మేము పిల్లలకేం పెట్టాము చదివించుడేమి చదివించుకోము ఎట్లా చేసుకోము మేము ఏది లేదు ఇప్పుడు పోతుంది బైకుడు ఆడున్న మాకు అన్నదమ్ములందరూ ఒక బస్సు సౌకర్యం లేకుండా మా కాలనీ వాళ్ళందరూ నడిచొచ్చే మహిళలకు బండ్లు ఎక్కించుకొని తీసుకొని వస్తాను కాలనీలో ఏ ఒక్కరు ఆడవులను వదిలిపెట్టకుండా తెలుసా బండ్ల మీద వచ్చి ఆటోలు లేక సౌకర్యాలు లేక మాకు ఏవి సౌకర్యాలు లేక ఆటోల బాధలు చెప్పుకుంటే చేసుకుంటే తినేట వాళ్ళము ఇంకా తెలియదు అని నేను అంటే ఇలా ఈ నట్టు పోయిందని చెప్తాను దానికి మా బాధ్యత మరి ఏం చేసుకుంటారు ఏం లేదు వాళ్ళే రోడ్డు లేక రోడ్డు ఇబ్బంది ఓ ఇచ్చినానంటే ఈడ పోతాడు ఇటు ఒకటి వస్తాడు ఇటు ఒకటి రంధ్రం దొవుతాడు ఇటొక్కటి పోతాడు ఒకటి రంధ్రం దొవుతాను మాకు బాట ఇచ్చేందుకు బాట ఇయక మేము కొట్లాడినా అక్కడ